పైన తెలిపిన గుర్తు తెలియని వ్యక్తి నిన్నటి దినం అనగా 5/1/25వ తేదీ రాత్రి సుమారు 11 గంటల 45 నిమిషాములకు చాంద్ థియేటర్ వద్ద ఉన్న బిర్యానీ సెంటర్ వద్ద ఈ వ్యక్తి కుర్చీలో కూర్చుని అనారోగ్యంతో ఉండగా 8790361367 గల కాలర్ 108కు ఫోన్ చేసి హాస్పిటల్కు పంపగా ఈ దినం అనగా 6వ తేదీన 12 గంటల 10 నిమిషాములకు అనారోగ్యం చేత చనిపోయినందున విషయం తెలుపుతూ ఉన్నాను. ఈ ఫోటోని చూసి ఇతని బంధువులు గాని ఇతనికి తెలిసిన వారు గాని ప్రొద్దుటూరు జిల్లా ఆసుపత్రికి రాగలరని తెలుపుతున్నాము. మీ మలుపు టీవీ జైనుల్ భాయ్ 8333866591 అని మలుపు టీవీ అధినేత జైనుల్ భాయ్ గ్రూపుల్లో ఈ వార్త పెట్టగా ఈ చనిపోయిన వ్యక్తి బంధువులు హైదరాబాదులో ఉండేవాళ్లు తెలుసుకుని చనిపోయిన వ్యక్తి సొంత చెల్లెలు బావగారు బంధువులు ప్రొద్దుటూరుకు వచ్చి చివరి కార్యక్రమంలో పాలు పంచుకుని ఆఖరిసారి తన తమ్ముడిని చూసుకుని కన్నీరు మున్నీరయ్యారు. మొదటి నుండి దగ్గరుండి అంతిమ కార్యక్రమం వరకు సహకరించిన మలుపు టీవీ జైనుల్ భాయ్కి ప్రత్యేక కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలిపారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించగలరు.
ఓకేనన్నా. హాయ్ అండి, నమస్తే అందరికీ. May I help you foundation founder అయిన మోరే లక్ష్మణ్ నేను. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి అనాథగా చాంద్ థియేటర్ దగ్గర చనిపోతే మలుపు టీవీ వారు వారి బృందం ద్వారా మాకు విషయం తెలియజేయగా వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్ నందు చనిపోయిన తర్వాత ఒక 3 రోజుల తర్వాత వాళ్ళు బంధువులు చెల్లెలైన చెల్లెలు బావగారు వచ్చిన తర్వాత వారికి దగ్గరుండి దహన సంస్కరణ కార్యక్రమం చేసినాము. ఇటువంటి సేవా కార్యక్రమాన్ని చేస్తున్నందుకు మా సభ్యులకు, వారు వచ్చిన వారికి అందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇటువంటి కార్యక్రమానికి చేతున అందించిన మలుపు టీవీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ లక్ష్మణ్, నమస్తే అండి.
ప్యూ మలుపు టీవీ వాళ్లకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా అన్నకు అన్ని ఇట్లా మంచి కార్యక్రమాలు చేసి ఆయన చనిపోయినందుకు తెలిపినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నేను వచ్చినంత వరకు దహన సంస్కారాలు జరగలేదు. వచ్చిన తర్వాత దహన సంస్కారాలు అయినందుకు కూడా వాళ్ళు చాలా బాగా చేశారు. అందరికీ నమస్కారాలు తెలుపుతున్నాను. మలుపు టీవీ వాళ్ళకు కూడా అతను చాలా హెల్ప్ చేశాడండి.